హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈ డీటెయిల్స్ ఇవన్నీ మనం వినే ముందు అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎక్కడున్నామంటే అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో ఉన్నాము. అండ్ ఈ రోజు ఒక స్పెషల్ అయితే ఉందండి. అది వచ్చేసరికి వీరి బర్త్డే అన్నమాట. హ్యాపీ బర్త్డే టు you అండి. సో ఈ రోజు birthday special video and video చూసిన మీరందరూ కూడా తప్పకుండా అయితే విష్ చేయండి. ఎందుకంటే మనతో పాటు వన్ ఇయర్ జర్నీ చేశారు, మంచి జర్నీ చేశారు. చాలా మందికి చాలా రీజనబుల్ గా సారీస్ ఇచ్చి అండ్ చాలా మందితో కూడా పరిచయం అయితే వీరికి జరిగిందనమాట. అండ్ కంటిన్యూ కంటిన్యూ ఇష్టపడుతూ అభయాంజనేయతో జర్నీ అయితే చేస్తున్నారండి మన కస్టమర్లు. సో తప్పకుండా అందరూ అయితే విష్ చేయండి. అండ్ ఈ ఈ రోజు అయితే బర్త్డే స్పెషల్ వీడియో అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆఫర్స్ అలా ఉండబోతున్నాయి. అండ్ మన వీడియో నెంబర్ వచ్చేసరికి నూట అరవై ఏడో వీడియో. ఇప్పుడు అడ్రస్ అండి, Guntur Vaishnavi wholesale cloth market లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ మనకు వచ్చేసరికి నైన్ ఏ, అంటే మనకి ఏ బ్లాక్ లో మన షాప్ నెంబర్ తొమ్మిది అనమాట. అండ్ మన complex name Vaishnavi wholesale cloth market అండి. ఇదైతే వినండి, బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుంది, ఒక ఫైవ్ మినిట్స్ లో వచ్చేయచ్చు. అండ్ రైల్వే స్టేషన్ నుంచి కొంచెం దూరభారం నుంచి దిగే వాళ్ళు ఏంటంటే ఒక టెన్ మినిట్స్ ఆటో సర్వీసెస్ అయితే ఉంటాయి. సండేస్ కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఫెస్టివల్స్ అప్పుడు ఇంకా దూరం నుంచి చాలా మంది మన షాపుని విజిట్ చేస్తున్నారు. అలాంటి వారి కోసం ఏంటంటే ఒక గంట సేపు ఎక్కువసేపు పనిచేయడానికి కూడా మేమైతే రెడీగా ఉన్నాం. ఇదైతే గమనించండి. సో మరి బర్త్డే స్పెషల్ అంటున్నారు, నూట అరవై ఏడో వీడియో అంటున్నారు. ఇంకా ఏమైనా స్పెషల్స్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే స్పెషల్లో కూడా the best అయితే మీరు ఈ రోజు ఎక్స్పెక్ట్ చేయకుండా మేమే ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. వీడియో అయితే అలా ఉండబోతుంది. చాన్నాళ్ల నుంచి మన కస్టమర్లు ఎంతగానో వెయిట్ చేసిన tissue big borders వచ్చేసాయి.
Tissue saris
అండ్ మస్తు ఫ్యాన్స్ అయితే ఉన్నారండి ఈ కలెక్షన్ కి అయితే మాత్రం.
వీటికి నిన్నటిదాకా మనం డ్యామేజ్ శారీస్ ఇచ్చాం, లైట్ గా డ్యామేజ్ వస్తుందని చెప్పి.
అవును,
ఈసారి ఫ్రెష్ శారీసే ఇస్తున్నాము.
ఓకే, మనము టిష్యూ బిగ్ బార్డర్స్ ఫస్ట్ నుంచి షేర్ చేసాం కదా. అండ్ కానీ ప్రతిసారి మనము ఏదో ఒక మిస్ప్రింట్స్ అలాంటివి షేర్ చేసాము. అయినా కూడా మన కస్టమర్లకి ఆ కలెక్షన్ అనేది బాగా కనెక్ట్ అయిందండి. ఇప్పుడు first time tissue big borders లో అండ్ బర్త్డే స్పెషల్ వీడియో అని కూడా అనుకోవచ్చు. ఫుల్ మీకు వచ్చరికి ఏంటంటే no misprints, no damages, fresh collection ఇస్తున్నాం. దట్టు అదే ప్రైస్ కి ఇస్తున్నాము, అంతే కదండి.
అంతే.
ఇంతకు ముందు త్రీ ఫార్టీ నైన్, ఇప్పుడు త్రీ ఫార్టీ నైన్. కానీ అప్పుడు మీకు మైనర్ మిస్ప్రింట్స్ are damages. ఇప్పుడైతే full stock, fresh designs and వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ విష్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ కలెక్షన్ అయితే వచ్చేసేయండి. టిష్యూ బిగ్ బార్డర్స్ లో మంచి ఎల్లో విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఎవరి సారీ మీకు అయితే కలర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, క్లియర్ గా చూపిస్తామన్నమాట. పళ్ళు విత్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ కలర్ లో మనకి బోర్డర్, హ్యాండ్స్ కి వీవింగ్ బోర్డర్ వస్తుంది. విత్ మనకి బ్లౌజ్ అంతా కూడా మనకి బుట్టి అయితే ఉంటుంది అనమాట. వీటిలో యాజ్ యూజువల్ అభయాంజనేయ అంటేనే మనకి వచ్చరికి lot of designs, lot of designs, lot of designs కదా. ఇప్పుడు కూడా అంతే మీకు థ్రెడ్స్ ఓపెన్ ఇప్పుడు కూడా మీకు అంతే అండి, అన్ని కూడా డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. కొంచెం మెల్లగానే చూపిస్తామండి. ఆరెంజ్ కలర్ చూడండి, ఓపెన్ చేస్తే ప్రతిసారి బాగుంటుంది. మంచి పింక్ విత్ మనకి చిలక పచ్చ, ఇది కూడా ఎక్స్ట్రాడనరీగా ఉంది. గాజు అన్న గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి orange shade. So lemon yellow pink border and lines అనమాట. లైట్ వెయిట్ ఉందండి సారీ అయితే, ఈజీ క్యారీ ఆను విత్ మనకి వచ్చేసరికి సేమ్ పీస్ లో పైతానీ బార్డర్ లో గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఒక్కసారి అయితే చూడండి, రెండు కూడా సేమ్ అనమాట. అయితే కలర్ ఒకటే మార్పు. ఇది కూడా మనకి సేమ్ పీస్, ఆనియన్ పింక్ చిలక పచ్చ. మధ్య మధ్యలో కొన్ని ఓపెన్ చేద్దామండి. ఇది వచ్చేసరికి ఇటండి, మీకు చూడండి కింద మనకి డబుల్ బార్డర్ వచ్చింది, మెరూన్ బార్డర్ వచ్చింది, బ్లూ బార్డర్ వచ్చింది, పైన అంతా కూడా టిష్యూ అనమాట. ఒకసారి ఓపెన్ చూపిస్తున్నాము. ఎందుకో టిష్యూ బిగ్ బార్డర్స్ చాలా లుక్ వైజ్ చాలా బాగుంటాయండి. లైట్ లావెండర్ కలర్ కి నిండు బ్రింజాల్ కలర్ విత్ మనకి అంతా కూడా సిల్వర్ బార్డర్, డబుల్ బార్డర్, ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. అండ్ ఇప్పుడు కలర్స్ చూద్దాము.
పళ్ళు ఏ కలర్ వస్తుంది, మీ బ్లౌజ్ అదే కలర్ వస్తుందండి.
పక్కా అదే కలర్ వస్తుంది, బ్లౌజ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి orange with bottle green. So ఇది మనం ఓపెన్ పిక్ చేసిన సారీ, ఇప్పుడే మీకు టూ వచ్చినాయి. ఇది ఇక్కడ ఓపెన్ చేసాం కదా, అందులోనే ఇంకో కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది, పింక్ విత్ లావెండర్. ఆ సేమ్ పీస్ సేమ్ పీస్ ఇందులోనే ఇంకో కలర్ ఇచ్చాము, ఆరెంజ్ విత్ బ్లూ. అసలు ఇది ఇంతకు ముందు మనం పెట్టినప్పుడు మిస్ప్రింట్స్ లోనే మనం ఎన్ని అమ్మాము, అసలు నెంబర్ అయితే లెక్కలేదు కదండి. ఇప్పుడు అసలు అవునవును ఇప్పుడైతే
ఒక్కొక్క కలర్కి వంద చీర మేమండి. ఇప్పుడు కూడా కలర్గా నలభై యాభై చీర కావాలి అంటే అవైలబిలిటీలో ఉంది.
అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడైతే మస్తు కలెక్షన్ ఉందండి, మస్తు డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. జస్ట్ మీకు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మంచి పింక్ కలర్ అండి. అందుబాటులో అసలు ఈ కాంబినేషన్స్ అంటే అసలు ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారు, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మరో డిజైన్ అయితే చూద్దాం. గ్రీన్ విత్ ఇది కూడా ఏదో స్పెషల్ గా ఉందండి,
డిజైన్స్ మొత్తం చూడండి, చూపిద్దాం, ఒకసారి ఓపెన్ చేద్దాం.
చాలా స్పెషల్ గా ఉంది. Orange with bottle green,
ఇది వెయిట్ ఉంటుందా మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, మరి very very weightless.
weightless అండి కంప్లీట్ గా. సో కంప్లీట్ వెయిట్లెస్ అనమాట. ఇప్పుడు ఇంకో సారీ అనేది మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. మంచి గ్రీన్ విత్ ఆరెంజ్. ఈ సారీ ఓపెన్ చేస్తామని చెప్పాం కదండి. చూడండి మొత్తం అంతా కూడా ఆరెంజ్ బుట్టానే గ్రీన్ మీద. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ చాలా పెద్ద బ్లౌజ్ వచ్చినాయి.
బ్లౌజ్ చూడండి,
సారీస్ కూడా చాలా పెద్ద సారీస్ అయితే వచ్చినాయండి. అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ చూద్దాము. అసలు చాలా బాగున్నాయి, చాలా ప్లెజెంట్ గా ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం. మళ్ళీ చెప్తున్నాను, మిస్ చేసుకోవద్దండి. మీకు no misprints, no damages, fresh collection. And మనకి అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అనమాట. ఈ గ్రీన్ పైథానీ కూడా చాలా వచ్చింది. ఒకసారి పట్టు ఓపెన్ చేద్దాం. ఇది మనకి పళ్ళు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ కంప్లీట్ ఇదిగోండి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. So nice green and orange ఈ కాంబినేషన్ అసలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్ పింక్. ఇందాక చెప్పారు కదా ఒక్కొక్క కలర్ కి మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయని, అది కూడా మర్చిపోవద్దండి. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇన్ని వీడియోస్ ఇంత మంచి కలెక్షన్ మనకిచ్చే వీరు హ్యాపీగా ఉండాలి అండ్ మంచి ఆరోగ్యంతో అండ్ ఇంకా ఇంకా వ్యాపారంలో కూడా అభివృద్ధి అవ్వాలని అందరైతే బ్లెస్ చేయండి. అలానే బర్త్డే విషెస్ కూడా కన్వే చేయండి. అండ్ ఇంకా కలెక్షన్ అయితే చూద్దాము. ఇవి చూడండి వరుసగా మీకు ఎన్ని పీసెస్ ఉన్నాయో. ఆరెంజ్ విత్ మనకి చిలక పచ్చ. ఇక్కడే మనకి ఫోర్ పీసెస్ స్టార్టింగ్ కూడా వచ్చినాయి. బార్డర్ బార్డర్స్ వేరున్నాయి. మళ్ళీ మీకు బుటా ఒకటే ఉన్నా
రెండు బార్డర్స్ వస్తాయండి. మీకు ఈ బార్డర్లో ఎక్కువ కావాలన్నా దొరుకుతాయి, ఆ బార్డర్ కావాలన్నా దొరుకుతాయి.
దొరుకుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ షూర్ అండి, ఇది బాగుంది. డిఫరెంట్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం చూడండి. మంచి mehndi green with orange colour combination, so nice అండి, సో నైస్. బార్డర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా అద్దరు కొట్టేశారు. జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది సీజన్ టైం కాబట్టి కొంచెం దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్కే విజిట్ చేయండి. మీకు ఏం కావాలో కూడా మేము చూపించేదానికన్నా కూడా మీ దగ్గర కావాల్సిన చాలా కలెక్షన్ మా దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది.
సో ఆల్మోస్ట్ చెప్పేది ఒకటే, షాపునైతే ఎంత వీలైనంత అవకాశం ఉన్నంత వరకు విజిట్ చేయటమే బెటర్ అండి. ఎందుకంటే విజిట్ చేస్తే ఇప్పుడు మేము టిష్యూ బార్డర్స్ చూపిస్తున్నాము, ఇక్కడ ఇంకో కలెక్షన్ ఉంటుంది, ఇంకో కలెక్షన్ వచ్చి ఉంటుంది, వేరే కలెక్షన్ ఉంటుంది. కట్ బిట్స్ చూసుకోవచ్చు, జార్జెట్ సారీస్ చూసుకోవచ్చు, డైలీ వేర్స్ ఉంటాయి, వర్క్ చీరలు ఉంటాయి. అందుకని వన్స్ మీరు కాటన్ కూడా ఉంటుంది. వన్స్ మీరు ఏంటంటే విజిట్ చేయండి, పాసిబుల్ ఉన్నంత వరకు విజిట్ చేయండి. అట్లీస్ట్ కొత్త వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఒక్కసారి రండి మా షాప్కి, మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకా ఇంకా designs, orange big border and next వచ్చరికి మంచి Paithani and lemon yellow with bottle green and మనకి టిష్యూ పట్టు. ఇది కూడా మనకి వచ్చరికి బార్డర్ ఇటు డబుల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. So nice nice. So green pink ఎవ్వరు ఎవరైతే స్కిప్ చేయకండి వీడియోనైతే మాత్రం, ఎందుకంటే మంచి వీడియో షేర్ చేస్తున్నాము. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ విత్ లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి pink shade, orange colour. Wow, ఇది చూడండి, ఇది మనకి ఆల్రెడీ చాలా పీస్ వచ్చింది. ఇక్కడే మీకు మళ్ళా దగ్గర దగ్గర మనకి టూ పీసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ కూడా మస్తు ఉంటుంది ఈ కలెక్షన్ అయితే మాత్రం. అలానే మీకు ఎవరికైనా హాఫ్ సారీ కుట్టించుకోవాలంటే కూడా ఏదైనా మీరు ఇది లంగాగా కుట్టించుకొని బ్లౌజ్ బ్లౌజ్ గా కుట్టించుకొని డిఫరెంట్ ఓణి వేసుకున్నా కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. చాలా లో బడ్జెట్ లో మీకు లంగా ఓణి అయితే రెడీ అయిపోతుంది. కానీ లుక్ మాత్రం మామూలుగా ఉండదండి. జస్ట్ ప్రైస్ చూడండి, లెమన్ ఎల్లో విత్ పింక్ చాలా. ఇందులో ఏంటంటే ఎస్పెషల్లీ మనం చెప్పుకోవాల్సింది బార్డర్ అండి. బార్డర్ చాలా ఎక్స్పెషల్ గా అయితే ఉందన్నమాట. బార్డర్ అనేది పళ్ళు
మీకు ఇక్కడ మల్టీ కనబడుతున్న కారణం ఏంటంటే బ్లౌజ్ అనేది కలర్ మీకు డామినేషన్ అవుతుందండి.
ఆ ఇటువైపు ఉంది, కానీ మామూలుగా అయితే ఒరిజినల్ కలర్ అయితే సారీ కలర్ అయితే మనకి లెమన్ ఎల్లో విత్ పింక్ అనమాట.
ఒరిజినల్ కలర్ ఇది.
అటువైపు ఫోల్డింగ్ లో మీకు బ్లౌజ్ అనేది కొద్దిగా కనబడుతూ ఉంటుంది. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. రీసెల్లర్స్ తీసుకెళ్లి ఐదు వందలు ఆరు వందలకి మీరైతే ఈజీగా సేల్ చేసుకోవచ్చు. అది కూడా మీకు వచ్చేసరికి ఈసారి మనం ఇస్తున్నదన్నీ కూడా fresh collection, no misprints, no damages కాబట్టి రీసెల్లర్స్ కూడా ఈ కలెక్షన్ అయితే బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది. టిష్యూ బిగ్ బార్డర్స్ కి ఎప్పుడు కూడా క్రేజ్ అయితే ఉంటుందండి.
ఇవన్నీ కూడా two days special discount sale అండి.
ఆ ఇప్పుడు
ఈ రోజున పెడుతున్న ఐటమ్స్ అన్ని కూడా లెస్ మార్జిన్స్ తో only for two days discount sale.
నేను మర్చిపోయానండి పాయింట్ చెప్పడం.
ఈ రెండు రోజుల్లో మీరు ఎంత త్వరగా బుక్ చేసుకున్నా అంత తొందరగా ఉంటుంది. షాప్ విజిట్ చేయగలిగితే షాప్ విజిట్ చేస్తే ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ ఇదే రీజనబుల్ ప్రైస్ లో ఇస్తారు.
సో మనకి వచ్చరికి బర్త్డే ఆఫర్ మర్చిపోయాయండి, నేను టూ డేస్ పెట్టి చెప్పమని చెప్పారు, మర్చిపోయాను. అండ్ ఈ టూ డేస్ లో ఈ రోజు రేపు అంటే రేపు ఎల్లుండి మీరు చూసేట
సోమవారం మంగళవారం వీడియో చూసిన దగ్గర నుంచి టూ డేస్ ఇస్తాను.
టూ డేస్ చక్కగా ఆ రోజు రెండు రోజుల్లో ఏ కలెక్షన్ మనకి బేల్స్ రూపంలో దిగుతుందో వాటన్నిటి మీద కూడా మీకైతే ప్రైస్ అనేది వీడియోలో పెట్టకపోయినా కూడా తగ్గింపే ఉంటుంది. ఇదైతే గమనించండి. యాక్చువల్లీ యాక్చువల్లీ ఫ్రెష్ మనకి ఇవన్నీ కూడా బయట ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది, కానీ మనం స్పెషల్ ప్రైస్ బర్త్డే సందర్భంగా ఇవి కూడా మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రెష్ పీసెస్ అయితే పెడుతున్నామండి. ఇదైతే మీరు ఖచ్చితంగా అయితే కన్సిడర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీటిల్లో orange colour, lemon yellow with bottle green. So colours అయితే కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ అండి, స్లైట్ వేరియేషన్ అనమాట. కొంచెం లెమన్ ఎల్లో ఉంటే కొంచెం సంపంగి గ్రీన్ ఉంటుంది, కొంచెం మనకి వస్తే పైనాపిల్ ఎల్లో ఉంటుంది, ఇలా అనమాట. కానీ ఏదేమైనా కలెక్షన్ మాత్రం ఈ రోజు అయితే మస్తు మస్తు అయితే ఉందండి. ఫస్ట్ కలెక్షన్ అదిరిపోయింది. ఇది నూట అరవై ఏడో వీడియో నెంబర్. ఆల్మోస్ట్ చాలా మంది స్క్రీన్ షాట్లు తీసుకొచ్చేస్తున్నారు. అండ్ కొత్త వాళ్ళకి చెప్తున్నాం, మీరు స్క్రీన్ షాట్స్ తెచ్చేటప్పుడు అక్కడ మనకి స్క్రోల్ అవుతున్న ఒక నెంబర్ అనేది ఉంటుంది అనమాట, వీడియో నెంబరు. దాన్ని బట్టి మీరు వచ్చి నూట అరవై ఏడులో టిష్యూ బార్డర్స్ చూసామంటే ఈజీగా స్ట్రైక్ అవుతుంది వీరికి కూడా. అండ్ నెక్స్ట్ బర్త్డే స్పెషల్లో ఇంకా ఏ ఏ వీడియోస్ ఉన్నాయి ఈ టూ డేస్ సేల్ లో నెక్స్ట్ కలెక్షన్ లో చూద్దాము. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసారు కదండి, అండ్ మనకి టిష్యూ బిగ్ బార్డర్స్. ఇప్పుడైతే మనం సెకండ్ కలెక్షన్ లోకి వచ్చేసాము. మళ్ళీ ఇంకోసారి అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అండ్ టూ డేస్ సేల్ అండి, సోమవారం అండ్ మంగళవారం అనమాట. అన్ని అన్ని కూడా ప్రైజెస్ అయితే తగ్గించి పెట్టేసాము ఈ రెండు రోజుల ఆఫర్ లో అయితే. ఇవి కూడా మనకు వచ్చేసరికి వన్ గ్రామ్ లో ఇప్పటి వరకు మీరు చూడనిటువంటి కొత్త కొత్త డిజైన్స్ అయితే మనం షేర్ చేస్తున్నామండి. ఓన్లీ ఈ డిజైన్ కి టూ కలర్స్ వస్తాయి. ఏ కలర్ కి ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. యాక్చువల్లీ ఇవి కూడా మనకు వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ వరకు, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వరకు బయట అయితే ప్రైస్ ఈజీగా మనం చూస్తూ ఉంటాము.
పద్నాలుగు వందల రూపాయలు ఉందండి ఆన్లైన్ ప్రైస్.
ఓకే, ఆన్లైన్ లో.
ఎందుకంటే నేను నిన్నే వాచ్ చేశాను ఇది.
ఓకే,
మన price only for three double nine ఈ స్పెషల్ సేల్లో.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఖచ్చితంగా ఈ టూ డేస్ సేల్ అయితే సక్సెస్ చేయండి. చాలా మంచి వీడియోస్ అయితే మీకైతే రిలీజ్ చేస్తాము. కలెక్షన్ చాలా బాగుంటుంది. మన వీడియోలో పెట్టిన కలెక్షన్ కన్నా వీడియోలో అప్పటికప్పుడు మీకు అంటే బేల్స్ వస్తూ ఉంటాయి, వచ్చే కలెక్షన్ ఇంకా స్పెషల్ గా అయితే ఉంటుంది. కాబట్టి ఆల్మోస్ట్ ఈ రెండు రోజులు సోమవారం అండ్ మంగళవారం విజిట్ చేయండి. As my small small humble request అనమాట. విజిట్ అయితే చేయండి. విజిట్ చేయడానికి ఎక్కువైతే ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇప్పుడు మీకు వన్ గ్రామ్ లో చూడనటువంటి డిజైన్స్ అని చెప్పాను కదా, ఒక్కసారి అయితే కిందకి ఇలా క్యామ్ జూమ్ అవుతుంది చూడండి. ఇదంతా కూడా వేవ్ స్టైల్లో బుటీ వచ్చింది. అసలు నాకు తెలిసి అయితే ఈ గ్లేజింగ్ కానీ ఇవి ఇప్పటి వరకు మనం అయితే చూసి ఉండము. చాలా చాలా ప్లెజెంట్ గా ఉంది డిజైన్, చాలా బాగుంది. విత్ లైట్ వెయిట్ అండి, రియల్లీ లైట్ వెయిట్ మెటీరియల్ అయితే. బార్డర్ అయితే మనకి వచ్చరికి టెంపుల్ బార్డర్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. ముద్ద జరీ బార్డర్, మధ్యలో మనకి వచ్చరికి టెంపుల్ జరీ బార్డర్ అనమాట. అట్రాక్టబుల్ గా ఉంది. పళ్ళు వచ్చేసరికి మనకి చాలా రిచ్ పళ్ళు, ఇలా మనకి ఫ్లవర్ వీవింగ్ తో మనకి పళ్ళు అయితే వచ్చింది. మీకు బ్లౌజ్ కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తామండి. సో బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి ఫుల్ జాలి ఇచ్చేసేసి హ్యాండ్స్ కి మనకి వచ్చేసరికి సేమ్ టెంపుల్ బార్డర్ ఇచ్చారు. మళ్ళీ ఇంకొక లుక్ అయితే చీర వేయండి. గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్. ఇందులో ఓన్లీ టూ కలర్స్ అని చెప్పి ఇప్పుడు సెకండ్ కలర్ కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తామండి.
ఏ కలర్ కి ఎన్ని పీసెస్ కావాలి అన్న అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇది మన సెకండ్ కలర్ అనమాట. మంచి ఆరెంజ్ కనకాంబరం షేడ్ కి గాజు వన్న గ్రీన్ కలర్ అండి. Very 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 nice, pleasant గా ఉంది కలర్ అయితే మాత్రం. విత్ మనకి పళ్ళు. అండ్ నెక్స్ట్ మీకు బ్లౌజ్ కూడా అయితే చూపిస్తాము. బ్లౌజ్ కూడా అంజు, సో బ్లౌజ్ కూడా అయితే ఒకసారి చూడండి, వెరీ నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లో చూడండి సేమ్ కలర్ కనకాంబరం గాజు వన్న గ్రీన్. సో కనకాంబరం ఎన్ని పీసెస్ ఉన్నాయో, ఎన్ని పీసెస్, లాట్ ఆఫ్ pieces.
నేను ఇవి కూడా మీకు శాంపిలే చూపిస్తున్నానండి. ఒకటే కలర్ అన్న నాకు ఒక యాభై చీర పంపించండి పంపించగలను, వంద చీర పంపించండి పంపించగలను.
Okay,
అట్లా మీకు బల్క్గా ఎన్ని కావాలన్నా ఇస్తాను.
so మరి ఫస్ట్ ఓపెన్ చేసిన colour green with red
అవైతే మనకు ఒక థర్టీ టు ఫార్టీ పీసెస్ అయితే ఇవ్వగలనండి, బల్క్ ఇవ్వలేను. ఈ ఆరెంజ్ కలర్ అయితే మీకు హండ్రెడ్ ప్లస్ ఎన్ని కావాలన్నా ఇస్తా.
hundred plus అన్లిమిటెడ్ గా ఉందన్నమాట. ఏది తీసుకున్నా త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంది. ఏదేమైనా సోమవారం మంగళవారం మాత్రం ఆన్లైన్ కన్నా విజిట్ చేయడానికి ప్రయత్నించండి. కానీ ఆన్లైన్ లేదు అన్న డౌట్ వద్దు, ఆన్లైన్ లో కూడా పార్సల్స్ అయితే వెంటనే మీకు వచ్చేలాగైతే చూస్తాము. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, సిల్వర్ టిష్యూ, గోల్డ్ టిష్యూ రెండు మోడల్స్ ఒకటేసారి చూపిస్తున్నాము. ఇవి కూడా మనకి లేటెస్ట్ లాంచ్ అండి. అండ్ బయట మనము ఆల్మోస్ట్ అనుకున్న ప్రైస్ వేరు, ఈ రోజు అయితే స్పెషల్ వీడియో కాబట్టి ఈ రోజు పెడుతున్న ప్రైజెస్ వేరనమాట. అండ్ లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ సారీ డిజైన్ అయితే మీకు ఎంత చక్కగా ఇలా వస్తుంది. విత్ మనకి అంతా కూడా వీవింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి క్రీపర్ వీవింగ్ ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి సెల్ఫ్ బార్డర్ లో మనకి బిగ్ బార్డర్ వస్తుంది విత్ మనకి పళ్ళు అన్నమాట. అండ్ వీటికి వితౌట్ బ్లౌజ్, అంటే మనకి బ్లౌజ్ అయితే ఉండదు, ఓన్లీ సారీ అండ్ మనకి పళ్ళు.
బ్లౌజ్ రాదు,
మెజర్మెంట్ ఎంత ఉంటుందండి?
ఫైవ్ అండ్ హాఫ్ వస్తుందండి, ఐదున్నర వస్తుంది.
ఐదున్నర మీటర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది బ్లూ కలర్. అండ్ వీటిలో ఇంకా ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, ఏమేమి కలర్స్ ఉన్నాయి అనేది ఒక లుక్ అయితే వేద్దాము. సో గ్రీన్ కలర్ ఓపెన్ చేస్తున్నారా?
ప్రతిదీ ఓపెన్ చేస్తుంది.
ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి గాజువన్న గ్రీన్ అండి. అయితే ఇందులో ఇది కొద్ది డిఫరెంట్ వేరియేషన్ ఉంది
అది కూడా చూపిద్దాం, అది చూద్దాం. దీంట్లో ఐటెంకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
విత్ మనకి గోల్డ్ బార్డర్ చూడండి. Sure sure blue colour open చేసాము. విత్ మనకి బ్లూలో డిజైన్ వేరనమాట. ఇందాక డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. మళ్ళీ మనకి రామా గ్రీన్ లో ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నామండి. సో మనకి వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇది మనకి గోల్డ్ బార్డర్ వచ్చింది. గోల్డ్ బార్డర్ విత్ మనకి సిల్వర్ బుట్ట అయితే వచ్చింది అనమాట.
ఇలా వస్తాయండి. ఇది ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
అవైలబిలిటీలో ఉంది. వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ మనకి ప్యూర్ బెనారసి టిష్యూ. ఎంత పడుతుందండి?
ప్రైస్ వచ్చేసి only for three forty nine పడుతుందండి.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు వితౌట్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాము. ఇదైతే మీరు గమనించండి. మనకి బార్డర్స్ లో టిష్యూలో మనకి గోల్డ్ బార్డర్ చూపించాము, సిల్వర్ బార్డర్ చూపించాము అనమాట. అండ్ కలర్స్ కూడా మనకి blue colour and emerald green colour అయితే అవైలబిలిటీలోనే జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటంటే కేటలాగ్స్ అండి. అసలు ఎవరి కూడా మనం పెట్టే ప్రైస్ కి వస్తాయా అని చెప్పేసి అసలు చాలా ఆశ్చర్యం అయితే పోతారు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ కూడా ఫోర్ డబల్ నైన్, లేదు అంటే మీకు ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటాయి. ఎందుకంటే work blouse and catalogue collection. And మీకు వచ్చేసరికి టూ డిజైన్స్ షేర్ చేస్తున్నాను. అసలు బయట పొరపాటును కూడా రానటువంటి ప్రైస్ అనమాట. సేల్ లో కాబట్టి మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం సింగిల్ కూడా తీసుకోవచ్చు. క్యాటలాగ్ లో మీకు నచ్చిన కలర్ కూడా తీసుకోవచ్చు. అది కూడా మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి. అండ్ ఫస్ట్ క్యాటలాగ్ అయితే చూద్దాం మనము. అండ్ ఫస్ట్ క్యాటలాగ్ వచ్చేసరికి నిండు గాజు వన్న గ్రీన్ కలర్ అండి. సో కలర్ మీద అంతా కూడా మనకి టిక్కీస్ డిజైన్ అయితే వచ్చింది, గమనించండి. మొత్తం అంతా కూడా ఫుల్ టిక్కీస్ అనమాట. అండ్ మనకి డిజిటల్ సూపర్ నెట్ మీద మనకి అంతా కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఓపెన్ చేద్దాం, మళ్ళీ చికెన్ కారీ వర్క్. కలర్స్ చూడండి, మనకి వచ్చరికి కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చరికి నిండు ఆర్మీ పిస్తా షేడ్ అనమాట. అండ్ గోల్డెన్ మెంతి కలరు, అలానే మంచి డార్క్ ఐస్ బ్లూ షేడ్ అండి. అలానే మనకి వచ్చరికి మంచి చెర్రీ పింక్, అలానే సూపర్ సూపర్ స్కై బ్లూ, అలానే మనకి వచ్చరికి మంచి డ్రాగన్ ఫ్రూట్ కలర్ అనమాట. మీకు ఒక్కసారి ఒకసారికి బ్లౌజ్ తీద్దామండి. ఆల్ ఓవర్ మీకు చికెన్ వర్క్ వచ్చి ఆల్ ఓవర్ మీకు డిజిటల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఆ థ్రెడ్ వీవింగే మీకు డిజిటల్ లాగా మనకి చక్కగా కలర్ కాంబినేషన్ అనేది సూపర్ గా ఇచ్చారు.
చూడండి, cut work blouse with digital print అండి.
Very nice. ఇది ప్రింట్ కాదండి, థ్రెడ్ వర్కే మీకు డిజిటలైజేషన్ లో కలర్స్ అలా యూజ్ చేశారు.
డిజిటలైజేషన్
డిజిటల్ ప్రింట్ అయితే మేబీ పోతుందేమో అన్న డౌట్ కూడా రావచ్చు. ఇది మీకు ప్రింట్ కూడా కాదు, థ్రెడ్ వర్క్ విత్ మీకు వచ్చేసరికి ఏంటంటే అక్కడక్కడ మీకు మొత్తం అంతా కూడా చికెన్ కారీ వర్క్ తో ఫిల్ చేశారు. రియల్లీ నైస్ అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి మీకు అవైలబిలిటీలోనే మీకు ఏ ఎనిమిది రంగుల్లో ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీరైతే చక్కగా బై చేసుకోవచ్చు. ఇదైతే గమనించండి. అండ్ చెప్పాం కదా టూ డేస్ సేల్, సోమవారం అండ్ మంగళవారం అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. వీటిలోనే ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా అయితే చూద్దాము. వెంటనే అయితే లైవ్ చూపించేస్తాం. మనకి వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి digital work blouse common. And sari అంతా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే ఇదిగోండి రేషం వచ్చింది. మొత్తం అంతా కూడా రేషం లైన్స్ వచ్చి అక్కడక్కడ flower flower weaving, foil weaving అయితే వచ్చిందనమాట. విత్ టాజిల్స్, విత్ మనకు వచ్చరికి సెల్ఫ్, మనకు వచ్చరికి డిజిటల్ బ్లౌజ్ అనమాట. అండ్ వీటిలో కలర్స్ అయితే చూద్దాము. మంచి గ్రీన్ కలర్. సో కలర్స్ పెడతాను, తర్వాత నేనైతే ఎక్స్ప్లెయిన్ ఇస్తానండి కలర్స్ ఏంటి ఏంటి అనేది. So Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. మంచి ice blue grey colour combination and మనకి వచ్చరికి డార్క్ మనకి గాజు వన్న గ్రీన్ విత్ మనకి వచ్చరికి మంచి ఆనియన్ పింక్ షేడ్ అండ్ మనకి స్కై బ్లూ కలర్, అలానే మనకి మెంతి చామంతి కలర్ అండి, అలానే కనకాంబరం షేడ్ అండ్ నిండు మనకి వచ్చరికి వైలెట్ కలర్, అలానే మనకి వచ్చరికి మంచి గ్రీన్ కలర్ అండి. మీరు కనుక గమనిస్తే థ్రెడ్ వర్కే డిజిటల్ లాగా మనకి ఫ్లవర్స్ లాగా డిజైన్ చేశారు. Really nice. All over chikan work అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఈ క్యాట్లాగ్ తీసుకున్నా కింద క్యాట్లాగ్ తీసుకున్నా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అది కూడా సింగిల్ సారీ తీసుకునే అవకాశం అయితే మనం అభయాంజనేయ నుంచి కల్పిస్తున్నాం. మీరైతే గమనించండి. ఒక్కసారి మీరు ఒక క్యాట్లాగ్ పట్టుకోండి. నేను చూసారు కదా, టూ క్యాటలాగ్స్ అనమాట. ఛాన్స్ ప్రైస్ లో పెట్టేశాము. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఫ్యాన్సీ పట్టు విత్ మనకి కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. అండ్ ప్రీవియస్ లో మనం పెట్టిన ప్రైస్ అండ్ ఇప్పుడు మనం సేల్ లో పెట్టే ప్రైస్ చాలా వేరియేషన్ అయితే ఉంటుంది. ఆ వేరియేషన్ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాము. ఫస్ట్ అయితే కలర్స్ అయితే చూద్దాము. అండ్ మనకి మంచి బచ్చల పండు కలర్ విత్ మనకి వచ్చరికి పళ్ళు అండ్ బార్డర్ అండ్ మనకి సారీ వీవింగ్ అంత నైస్ కలర్స్ ఉంటాయి. బుట్టి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కి మీకు వచ్చరికి హ్యాండ్స్ కి బుట్ట అయితే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాము. పర్పుల్, మంచి రెడ్, ఓ సారీ ఇటండి, మంచి రెడ్ కలర్ అనమాట, టొమాటో రెడ్ కలర్. ఈ డిజైన్ లో ఈ త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
దీంట్లో కూడా అండి మీకు ఏదైనా ఏ కలర్ కైనా సరే ఒక ఫైవ్ సారీస్ టెన్ సారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఇప్పుడు లావెండర్ ఫైవ్ ఉంటాయా?
లెవెన్ రో ఫైవ్ కావాలన్నా ఇస్తాను, రెడ్ ఫైవ్ కావాలన్నా లేదా టెన్ కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే
ఫైవ్ టు టెన్ వరకు అవైలబిలిటీ ఉంటాయి ప్రతి కలర్ కూడా.
ఓకే ఎవ్రీ కలర్ కి మీకు కలర్ చార్ట్ కి ఒక ఫైవ్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి లంగావోని స్టైల్ ఉంటుంది. ఇది మీకు ఓపెన్ ఓపెన్ పిక్ ఇద్దామండి.
అందుకని ఒక్క పిక్ ఇస్తాను, ఓపెన్ పిక్ ఇస్తాను.
తర్వాత వీటిలో కలర్స్ చూద్దాము.
పళ్ళు పార్ట్ అండి, షోల్డర్కి ఇలా వస్తుంది.
పళ్ళు, ఓకే,
శారీ రన్నింగ్ మొత్తం ఇలా వస్తుంది.
రన్నింగ్ కుచ్చిళ్ళ వరకు ఇది వస్తుందండి. సో నెక్స్ట్ వీటిలో కలర్స్ అనమాట. టొమా డార్క్ మెరూన్ రెడ్ విత్ మనకి గ్రే కలరు, పింక్ విత్ మనకి లావెండరు, ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి snuff shade,
Four colour matching వస్తుంది దాంట్లో.
four colours. And next design చూద్దాము. అండ్ ఈ డిజైన్ లో కూడా one of the pattern open pick అయితే ఇద్దామండి. తర్వాత వీటిలో రిమైనింగ్ కలర్స్ అయితే చూద్దాము. ఇవన్నీ కూడా మనం ప్రీవియస్ లో ప్రైస్ త్రీ డబల్ నైన్ పెట్టుండే, ఇప్పుడు వచ్చేసరికి ఈ video and special sale and birthday vlog మనకు వచ్చేసరికి కేవలం నెక్స్ట్ డిజైన్ అండి. అండ్ చూస్తున్నారు కదా, మంచి లోటస్ ఫ్లవర్ వచ్చి అండ్ మీకు పళ్ళు చాలా స్పెషల్ వస్తుంది. కంప్లీట్ కాంట్రాస్ట్ అండి, కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. బ్లౌజ్ కూడా చూసేద్దామండి ఈ డిజైన్ కి కొంచెం. ఇదిగోండి మనకి పళ్ళు కలరే మనకి బ్లౌజ్ వచ్చి ఇదిగోండి మనకి వచ్చరికి మంచి బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ అనమాట.
పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది.
అండ్ రిమైనింగ్ ఇదే డిజైన్ మనం కలర్స్ అనేది చూద్దాం. ఇది మన థర్డ్ డిజైన్ అయితే మనం షేర్ చేసాము. థర్డ్ డిజైన్ లో ఫస్ట్ కలర్ చూసాం కదండి. సెకండ్ కలర్ వచ్చరికి నావీ బ్లూ విత్ మనకి కనకాంబరం షేడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి టూ కలర్సా ఈ డిజైన్ లో.
టూ కలర్స్ మా డిజైన్.
థర్డ్ డిజైన్ లో రెండు కలర్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మన ఫోర్త్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాము. అండ్ నిండు బ్రింజాల్ కలర్ కి వెరీ నైస్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు. ఇది మనకి పళ్ళు అనమాట. బ్లౌజ్ మనకి సేమ్ కలర్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కు బుట్టి అయితే వస్తుంది.
బ్లౌజ్ అనేది సేమ్ కలరే వస్తుంది, శారీ కలరే వస్తుంది.
అండ్ మనకి ఇదే ప్యాటర్న్ లో వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి టొమాటో రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ కొద్దిగా ఓపెన్ చేద్దాం. సో టొమాటో రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది, ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ డిజైన్ ఏంటనేది చూద్దాము. ఇది గడి pattern. Okay, so one more వచ్చేసరికి బోర్డర్ కట్ బోర్డర్, అంటే స్ట్రైట్ బోర్డర్ కాదు, వీవింగ్ లోనే మనకి కట్ బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. ఒకసారి అదైతే చూడండి, వెరీ నైస్ కట్ బోర్డర్ చాలా స్పెషల్ గా ఉంది. Present three forty nine sari with blouse and పన్నా అయితే హెవీగా ఉంటుంది. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి టొమాటో రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి గడి ప్యాటర్న్ అండి.
ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఇప్పటికే మీకు షేర్ చేసాము. ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అనమాట. అంతా కూడా గడి వచ్చింది అండ్ మనకి ఫ్లవర్ వీవింగ్ అయితే వచ్చింది అనమాట. Very nice. And మనకి బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్. సో ఇప్పుడు రిమైనింగ్ ఇందులో మనకి కలర్స్ వచ్చేసరికి ఇది రామా గ్రీన్ విత్ మనకి navy blue, navy blue with మనకి pink shade. So one more beautiful వచ్చేసరికి black with red colour. So next వచ్చేసరికి గ్రే కలర్ కి వచ్చేసరికి black colour. So really combinations అయితే మస్తున్నాయండి. జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సోమవారం అండ్ మంగళవారం రెండు రోజులు కూడా మీకైతే సేల్ అనేది ఉంటుంది, గమనించండి. అండ్ కంపల్సరీగా అభయాంజనేయ కట్ పీసెస్ అయితే విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే వాచ్ చేద్దాము. ఇది మనకి ఓన్లీ సింగిల్ కలర్ అండి. డార్క్ డార్క్ నిండు బచ్చల పండు కలర్ మీద పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ విత్ మనకి వచ్చరికి పళ్ళు అయితే అంతా కూడా అర్ధ చంద్రాకారంలో చాలా నెలవంక స్టైల్లో చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇది కూడా మనకి సింగిల్ కలర్ అండి. బిగ్ బోర్డర్ అయితే వస్తుంది. పక్కా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇస్తారనమాట. ఒకసారి చూద్దామండి ఈ సారీ కూడా డిజైన్ ఏంటి, ఎలా ఉంది స్పెషల్ అనేది.
ఇది కూడా లంగావోణి స్టైల్ వస్తుందండి.
లంగావోణి స్టైల్ వస్తుంది ఇది.
ఇది వచ్చేసి పళ్ళు, షోల్డర్, రన్నింగ్ డిజైన్ లా వస్తుంది.
ఓకే, ఓ my God, చాలా బాగుంది. కేవలం మూడు వందల
దీంట్లో సింగిల్ కలరే వస్తుంది, సింగిల్ పీస్ అవైలబిలిటీలో ఉంది.
ఓకే, ఓన్లీ స్పెషల్ కలర్ ఇది అనమాట. Three forty nine rupees special colour మనకి నావీ బ్లూ విత్ మనకి pink. So one more beautiful maroon red అయితే ఓపెన్ చేసాము, బొట్టు మెరూన్ రెడ్. సో ఇందులో కలర్స్ ఎలా ఉన్నాయి, డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది వాచ్ చేద్దాము. ఇది కూడా మనకి వచ్చేసరికి జుమ్కా డిజైన్, పళ్ళు అయితే ఇలా రిమైనింగ్ హెవీగా అయితే వచ్చింది అనమాట. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం స్పెషల్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. And one more beautiful dark మనకి బొట్టు మెరూను అండ్ మనకి అంతా కూడా బుట్టి డిజైన్ అనమాట. సో ఇది మనకి రిచ్ పళ్ళు, సో నైస్ అండి. సో నెక్స్ట్ ఓకే ఇక్కడ సో చూసారు కదండి ఈ రోజు మన స్పెషల్ కలెక్షన్ ఇది. నూట అరవై ఏడో వీడియో అయితే వాచ్ చేశారు. అండ్ బర్త్డే అయితే సార్ది, అండ్ తప్పకుండా అయితే విష్ చేయండి. అండ్ అంటే ఫ్యామిలీ అంతా ఇంకా ఎక్కువగా చక్కగా ఉండాలి, చల్లగా ఉండాలి, అండ్ బిజినెస్ లో కూడా డెవలప్ అవ్వాలి అని చెప్పేసి ఇంకా ఇంకా మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే తప్పకుండా ఇవ్వండి, విష్ అయితే చేయండి.
Smile please.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు రేపు ఈ రెండు రోజులు మీకు సేల్ అయితే అదిరిపోయిద్దండి. షాప్ని విజిట్ చేయండి, ఏదైనా ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తాం. ఈ రెండు రోజుల్లో ఏ కలెక్షన్ అయినా కూడా ధూమ్ ధామ్ అనమాట. డైలీ వేర్లు కావచ్చు, కాటన్ కావచ్చు, బాక్స్ కలెక్షన్ కావచ్చు, పట్టు సారీస్ కావచ్చు, లైట్ వెయిట్ బెనారసి అండ్ మనకి టిష్యూలు ఏం తీసుకున్నా మీరు ఈ రోజైతే ప్రైస్ తగ్గించిస్తాం. ఇలానే కంటిన్యూ రేపు కూడా ప్రైస్ తగ్గించే ఇస్తాం. ఇదైతే మీరు గమనించండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ గుంటూరు మన వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో. అంటే ఏంటంటే కొంతమందికి ఇప్పుడు ఐడియా వచ్చేసింది, గుంటూరులో ఉంటే బట్టల కాంప్లెక్స్లు ఒక రెండు మూడు పేర్లు ఉన్నాయని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారేమో అని మన కాంప్లెక్స్ నేమ్ వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. ఇక్కడ మాత్రమే మనకి
ఇది వచ్చేసి వాసవి కాంప్లెక్స్ పక్కన కాదు. చాలా మంది కాల్ చేసి అన్న వాసవి పక్క కాంప్లెక్స్ అయినా ఈ కాంప్లెక్స్ లో అని అడుగుతున్నారు. వాసవి పక్కన కాదండి, ఇది ఆపోజిట్, బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా ఉంటుంది. అది కొంచెం గమనించండి. అడ్రస్ ఏదైనా మీకు ఏదైనా డౌట్ ఉన్నా
సిమ్స్ కాలేజీ పక్కన బెస్ట్ ప్రైజ్కి ఎదురుగా. ఈ రెండు మా ల్యాండ్ మార్క్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఎవరైనా బస్ స్టాండ్ నుంచి సిమ్స్ కాలేజీ తీసుకురండి అంటే వచ్చేస్తారు. అలానే ఎదురుగా మీకు బెస్ట్ ప్రైస్ కనబడుతుందా లేదా దిగ్గానే చూసుకోండి, అదే మన కాంప్లెక్స్. సో షాప్ నెంబర్ తొమ్మిది అండి, ఏ బ్లాక్ లో. అండ్ ఈ రోజు రేపు ఆఫర్స్ ఉంటే ఆల్మోస్ట్ విజిట్ చేయండి, విజిట్ చేయండి విజిట్ చేయండి అంటున్నారు. దూరం నుంచి సడన్ గా మేము రాలేము, ఆన్లైన్ లేదా అన్న డౌట్ మాత్రం పెట్టుకోకండి. సింగిల్ సారీ కూడా ఆన్లైన్ లో ఎంత దూరమైనా పంపిస్తాం. మీకు నచ్చిన కలర్ ఏదైనా తీసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా మనం చెప్పిన దానికన్నా ప్రైస్ అయితే ఎక్కువ ఉండదు, గమనించండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది. సో వీలైతే షార్ట్స్ రావచ్చు, వీలైతే లైవ్స్ రావచ్చు, వీలైతే ఒకే రోజు రెండు వీడియోస్ కూడా రావచ్చు. ఈ రెండు రోజుల్లో ఏమేమి జరుగుతాయో మాకు కూడా తెలియదు అద్భుతాలు. సో చూస్తూ ఉందాము. అండ్ ఖచ్చితంగా ఈ టూ డేస్ అభయాంజనేయ నుంచి వచ్చే ఎవ్రీ అప్డేట్ అయితే మిస్ కాకుండా వచ్చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుస్తామండి. సో వన్స్ అగైన్ మీ అందరి తరపున, మా జాయ్స్ ట్రెండ్స్ వ్లాగ్స్ తరపున హ్యాపీ బర్త్డే అండి.
హ్యాపీ
Thank you,
happy birthday పెద్దన్న.
thank you.
So bye friends.